హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి హెల్దీ పచ్చడి. చాలా బాగుంటుందండి రుచిగా. ఇది ఈ పచ్చడిని కంపల్సరీ మీరు సుతం చేసుకోండి. ఎందుకంటే మనకి ఇవి కిడ్నీలలో స్టోన్స్ ఉన్నా, లేకపోతే మనకు బాడీకి యూనిట్ పవర్ తక్కువ ఉన్న ఈ పచ్చడి తినింది ఉంటే చాలా బాగా పనిచేస్తుందండి. చాలా రుచిగా ఉంటుంది, హెల్త్ పరంగా అయితే చాలా మంచిది. ఈ పచ్చడిని ఎలా చేసిందన్నది వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి, అప్పుడే అర్థమవుతుంది నేను ఏమితోటి చేసినా ఎట్లా చేసిన అన్నది. బు ఇంకొక బుక్క ఎక్కువ తింటారండి, అంత రుచిగా ఉంటుంది. అమ్మ ఇన్నొద్దులు ఈ రుచిని మనం మిస్ అయినవి అన్నట్టు ఫీల్ అవుతాం, అంత బాగుంటుంది రుచి అయితే. మనం ఎలా చేసుకుంటే రుచిగా ఉంటుంది అన్నది వీడియోనైతే కిట్ చేయకండి. మనకిప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. నేను ఇక్కడ ముల్లంగి ఆకులున్ను ముల్లంగిని మనం పీల్ చేసుకుంటాం కదా, ఆ తొక్కలతోటి నేనైతే ఈరోజు పచ్చడి చేసి చూపిస్తా. మనం ముందుగాల అట్లా కట్ చేసుకోవాలి, ఆకుని సపరేట్ చేసుకోవాలి. నేను ఈ ముల్లంగి మనం పీల్ చేసుకోవాలి, ఆ పీలర్ తోటే మనం ఆ తొక్కతోటే పచ్చడి ఈరోజు. నేను ఈ ముల్లంగితోటి ఒక స్వీట్స్ చేసిండండి, ఇంకా అది వీడియో పోస్ట్ చేయలేదు. మనం ఇప్పుడు అంతా మనం దాన్ని అట్లా పీలర్ చేసుకోవాలి. మనకు ముల్లంగి గడ్డతో అవసరం లేదు, మనకు ఆ తొక్క కావాలి అంతే. చాలా రుచిగా ఉంటుందండి తొక్కతోటి పచ్చడి చేస్తే. తొక్క, ఆకులు, పచ్చి కొబ్బరి, నువ్వులు అన్నీ బాగుంటాయి. ఇందులో వేసినవి అన్నీ పచ్చడిని రుచినైతే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం అన్నీ పీల్ చేసుకున్నాక తొక్కని మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అట్లనే ఒక ఉల్లికాడ తీసుకోండి, ఒకటన్నా రెండన్నా. నేను ఇక్కడ మూడు గడ్డలే, మూడు ముల్లంగి ఆకులు తీసుకున్నా కదా. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాకనే కట్ చేసుకోవాలి. చూడండి, ఒక చిన్నగా కొబ్బరి ముక్క తీసుకోండి, కొద్దిగా కొబ్బరిని కొబ్బరిని అంతా చిన్నగా అట్లా కట్ చేసుకోండి. లాత కొబ్బరి అయితే బాగుంటుంది పచ్చడ. చూడండి, అట్లా కట్ చేసుకున్నాక మనం ఇప్పుడు దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. అట్నే ముల్లంగి తొక్కలు చూద్దాం, కొంచెం చిన్నగా కట్ చేసుకోండి. మనకు మిక్సీ పెట్టేటప్పుడు మంచిగా దంగుతాయి, ఉడకంగా చూద్దాం మంచిగా ఉడుకుతాయి. చూడండి, అట్లా కొంచెం చిన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు వీటిని చూద్దాం ఒక గిన్నెలకు తీసుకొని ఇప్పుడు ముల్లంగి ఆకు మనం శుభ్రంగా కడుక్కున్నాకనే కట్ చేసుకోవాలి. నేనైతే అంత శుభ్రంగా కడుక్కున్నా, ఏమన్నా ఉంటే చూసుకొని మనం కట్ చేసుకోవాలి. చూడండి, అంతంత కట్ చేసుకోండి. ముల్లంగి ఆకుతో హెల్త్ పరంగా చాలా మంచిది, టేస్ట్ చూద్దాం చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ఇలా చేసి చూడండి. చూడండి, ఆకంతా కట్ చేసుకోవాలి.
కొంచెం అట్లా పెద్దగా ఉంచుకున్నా పర్లేదు, మనకు ఉడుకుతుంది కదా ఫ్రై చేసేటప్పుడు. ఇప్పుడు అంతా కట్ చేసుకున్నాం కదా. ఉల్లిగడ్డను సుతం చిన్నగా కట్ చేసుకోండి. అట్లా ఇక మనం ఇంట్లో వేరే ఉల్లిగడ్డలు వేసుకునే అవసరం లేదు, సరిపోయిద్ది ఇది. నేను పెద్ద కాడ తీసుకున్నా కాబట్టి నాకు ఈ కాడలు సరిపోతాయి. అన్నీ మనం ఒక దాంట్లోకి వేసుకోవాలి. చూడండి, ఉల్లికాడలు సుతం అందులోకి వేసుకోండి. దాంట్లో వెళ్ళిన చిన్న ఉల్లిగడ్డ, ఉల్లికాడలు అన్నీ వేసుకున్నాక మిర్చి కారానికి తగ్గట్టు మిర్చి సుతం తీసుకొని కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి, అంతే ఎక్కువ వేసుకోకండి. అట్లనే పోపు దినుసులు వేసుకోండి, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, ఒక స్పూన్ దాకా ధనియాలు సుత వేసుకోండి. ఇప్పుడు మనం మిర్చీలు సుత వేసుకోవాలి. మిర్చీలు వచ్చేసి ఒక పది గల తీసుకోండి, పది పన్నెండు అంటే కారాన్ని బట్టి తీసుకోండి. కారం ఉన్నాయి ఏంటంటే కొంచెం తక్కువ తీసుకోండి, కారం తక్కువ ఉన్నాయి అయితే కొన్ని ఎక్కువ తీసుకోవచ్చు. నేను ఇక్కడ మొత్తం ఇవే మిర్చితోటి చేస్తున్నా, నాకు సరిపోయింది కారము, కారం ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు మనం అవన్నీ కొంచెం ఫ్రై చేసుకొని వీటిని చూద్దాం. అదే ప్లేట్లకు తీసుకోవాలి. తీసుకున్నాక ఇప్పుడు దాంట్లోకి మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు సుత్త తీసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకు ప్యాన్ వేడిగా ఉంటుంది కాబట్టి తొందరగా ఎగుతాయి నువ్వులు. అవి వీటిని సుతాం అదే గిన్నెలకు తీసుకోండి. నువ్వులు ఉంచుతాం. మిర్చీలకి తీసుకున్నాక మరి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ ఒక స్పూన్ దాకా వేసుకొని ఇప్పుడు మనం ముల్లంగి ఆకు తొక్కలు అవి ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. వేసుకొని దాన్ని మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే మనకు ఆకంతా చక్కగా ఉడుకుతుంది. ముల్లంగి ఆకు మనం పడేస్తాం కానీ ముల్లంగి కంటే ఆకులనే ఎక్కువ పవర్ ఉంటుందండి. మనకు కిడ్నీలలో స్టోన్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, అవి కొన్ని రోజులు దాకుంటాయి ఒక్కొక్కరికి పడిపోకుండా. అవి ఎన్ని హాస్పిటల్ తిరిగినా మనకు అవి నయం కావు, పడిపోవు. ఈ ముల్లంగి ఆకు జ్యూస్ చేసుకొని తాగినా, లేకపోతే ఇట్లా పచ్చడి రూపంగా అయినా, కూర చేసుకొని అయినా తినిందుంటే అవి కరిగిపోయి పడిపోతాయి. కిడ్నీలలో స్టోన్ సమస్య ఉన్నోళ్ళు అయితే కంపల్సరీ ఇది రెండు రోజులకు ఒకసారి తిన్నా పర్లేదండి. ముల్లంగి ఆకుతోటైనా, ముల్లంగితోటైనా, కర్రీ అయినా, ఇట్లా పచ్చడి అయినా ముల్లంగి ఆకు జ్యూస్ చేసుకొని తాగితే ఇంకా మంచిది. ఇప్పుడు మనం ఒక్క టమాటా వేసుకున్న, కొద్దిగా ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు వేసుకున్న, ఒక స్పూన్నర దాకా సాల్ట్ వేసుకున్న. వేసుకుంటే మనకు సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతుంది కదా. ఇప్పుడు అంత వేసుకున్నాక కలుపుకోండి, తొందరగా మగ్గుతుంది. అవసరం అనుకుంటే మూత పెట్టుకుంటే అయినా మనం దాన్ని ఉడికించుకోవచ్చు.
చూడండి, మనమైతే మీడియం ఫ్లేమ్ మీదనే ఉడికించుకోవాలి. మంచిగా ఉడుకుతుంది, మాడిపోకుంటుంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోండి, ఒక పావు స్పూన్ దాకా. అట్లనే ఒక గుప్పడంతా కొత్తిమీర ఆకు సుతం వేసుకోండి. వేసుకొని అంత ఒకసారి కలుపుకోండి. మనకు అట్లా ఎగితే సరిపోతుంది. చూడండి, అంత ఒకసారి కలుపుకొని మనం స్టవ్ ఆపుకుందాం. అట్లా ఉడికితే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని పక్కకు పెట్టుకొని మనం ఫస్ట్ మిర్చిను నువ్వులు అవి ఉన్నాయి కదా, వీటిని పట్టుకోండి. నువ్వులతో టేస్ట్ చాలా బాగుంటుంది. కొన్ని ఎల్లిపాయలు వేసుకోండి. ఎల్లిపాయలు తొడుసుదాం, పచ్చడి అన్నది టేస్ట్ చాలా బాగుంటుంది. దాన్ని ఒకసారి అట్లా పట్టుకున్నాక మనం ఇప్పుడు ముల్లంగి ఆకు వేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్ ఉన్నదండి. ఒకసారి ట్రై చేయండి మీరు సుతం. మనకి ఇది పచ్చడి వారం పది రోజుల దాకా నిల్వ వస్తుంటుంది. మనం పదనన్నది వాటర్ అన్నది ఉంచుకోవద్దు. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ సుతం వేసుకొని ఒక స్పూన్ దాకా దాన్ని మెత్తగా పట్టుకోవాలి. చూడండి, అట్లా మీరు రోట్లో నూరుకున్నా పర్లేదు. చూడండి, అట్లా కొంచెం బరకగా ఉంటేనే మనకు పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పోపు చేసుకున్నాం కదా, ఆ పోపుని అందులో పెట్టుకొని మనం ఈ పచ్చడిని అందులో వేసుకోవాలి. నేను పోపు ఆల్రెడీ చేసి ఉంచుకున్నా. పోపులో కొన్ని పోపు గింజలును కరివేపాకు కొద్దిగా ఇంగు వేసి పోపు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని అందులో వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, పచ్చడి అయితే సూపర్ ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి మీరు చూద్దాం. చూడండి, మనం ఏదన్నా ఎటెన్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే పదిహేను రోజుల దాకా, పది నుంచి పదిహేను రోజుల దాకా వస్తుంది నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి చేరుతుందండి. మీరు చేసుకొని ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. సూపర్ ఉంటుందండి. మనం అన్నం తింటుంటే కూర అవసరం లేదు, మొత్తం పచ్చడితోటే తినేయచ్చు కడుపు నిండా అన్నం, అంత బాగుంటుంది. కంపల్సరీ మీరు.